ప్రజల్లో సమానత్వాన్ని కాపాడని బదులుగా ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. అసలు హిందువులుగా మనలో మనకి వర్ణ విభేదం సృష్టించింది ఏమిటో మీకు తెలుసా? మనుధర్మశాస్త్రం. ధర్మశాస్త్రంగా పరిగణిస్తున్న ఈ మనుధర్మశాస్త్రంలో ఏముందో మీకు తెలుసా? ఆడవారిని బయటికి రానివ్వకూడదు, చదువుకోవటానికి వీల్లేదు, శూద్రులు అస్పృశ్యులు వేదాలు చదవరాదని, ఒకవేళ చదివితే వారి నాలుకలు తెగ్గోయాలని ఈ మనుధర్మశాస్త్రంలో రాసి ఉంది. ఒకవేళ వేదాలను వింటే వారి చెవుల్లో సీసం పోయాలని ధర్మశాస్త్రం చెప్తుంది. అందుకే ఈ మనుధర్మశాస్త్రాన్ని బహిరంగంగా తగలబెట్టడానికి నిశ్చయించుకున్నాను.
ఏమిచ్చి తీర్చుకోవాలి నీ రుణం, నీ వలనే బ్రతికేటి ఈ దీన జనం. ఏమిచ్చి తీర్చుకోవాలి నీ రుణం, నీ వలనే బ్రతికేటి ఈ దీన జనం. వేదన కలిగించే అవహేళన తొలగించి, వేదన కలిగించే.